నేను మీ సిరి. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 6. రచించిన వారు బృందా గారు. ఇక కథలకు వెళ్తే, అభిని చూసి ఆరు గట్టిగా అరుస్తుంటే ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి ఓ కంగెలో ఆరును చేరుకుని తన నోటిని అతని చేతితో మూసేశాడు. అభి తనకి అంత దగ్గరగా వచ్చేసరికి గుండాగినంత పనైంది ఆరుకి. అరవకు, అందరూ వచ్చేస్తారు అన్నాడు మెల్లగా. షర్ట్ లేకుండా ఉన్న అతని అనాచ్ఛాదిత దేహం ఆమెకు అతి దగ్గరగా ఉండి అతని వెచ్చని ఊపిరి ఆమెకు తగులుతూ ఉంటే గుటకలు మింగుతూ మీనాలాంటి తన కళ్ళను పెద్దవి చేసి బెదురుగా చూస్తుంది. అభి చూపులు ఆరు చూపుల్లో చిక్కుకుపోగా కొన్ని క్షణాలకు తేరుకొని ఆమె మోము మీద నుండి కిందికి జారుతున్న అతని చూపును తిప్పుకొని ఆరు నోటి మీద నుండి మెల్లగా చేయి తీసేశాడు. ఆరు కంగారుగా తన చీరను తీసి కప్పుకుంది. అభి మౌనంగా డ్రెస్సింగ్ రూంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న అభి వైపు చూస్తూ ఉంది. తనని అభి అలా చూడడం సిగ్గుగా అనిపించింది ఆరుకి. తనలో తానే ముసిముసిగా నవ్వుకుంది. తను ఉన్న పొజిషన్ గుర్తొచ్చి అమ్మో మళ్ళీ ఆయన వచ్చేస్తారు, ఫాస్ట్గా కట్టుకోవాలి అనుకుంటూ శారీ కట్టుకుంటుంది. అభి నీకేమైంది? వర్ష ఎన్నిసార్లు నీ ముందు పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకుంది. తనని కూడా ఎప్పుడూ ఇలా ఒళ్ళు మర్చిపోయి చూడలేదు. ఆరాధ్ ఇప్పుడు నీ గురించి ఏమనుకుంటుంది? చా, బుద్ధి లేదురా నీకు. తనని తానే తిట్టుకుంటూ డ్రెస్ వేసుకుంటున్నాడు. ఎలాగోలా శారీ కట్టేసుకుని మిర్రర్లో తనని తాను చూసుకుంది ఆరు. పర్లేదు, బానే కట్టుకున్నా. ఆరు కమాన్, నీకు చీర కట్టడం వచ్చేసింది అని గర్వంగా బ్లౌజ్ పట్టుకొని కాలర్లాగా ఎగిరేసింది. అవును, నేను డోర్ పెట్టేశాను కదా, ఆయన లోపలికి ఎలా వచ్చాడు? ఒకవేళ నేను డోర్ పెట్టకముందే వచ్చేశాడా? అంటే నేనే కావాలని ఎక్స్పోజ్ చేశా అనుకున్నాడా ఏంటి? పిచ్చి పట్టినట్లుగా ఉంది ఆరుకి. ఇప్పటి నుండి జాగ్రత్తగా ఉండాలి. ఫాస్ట్గా రెడీ అయ్యి కిందకు వెళ్ళిపోయింది. కిందకు వచ్చిన ఆరుని చూసి ముసిముసిగా నవ్వుతుంది వసుధ. గుడ్ మార్నింగ్ అత్తయ్య, ఎందుకు నవ్వుతున్నారు? నేను శారీ బాగా కట్టుకోలేదా? తనని తాను చూసుకుంటూ అడిగింది. శారీ సూపర్గా కట్టుకున్నావు, కానీ ఇందాక మీ గది నుండి నీ అరుపు వినిపించింది, ఏంటి విషయం? కనుబొమ్మలు ఎగరేస్తూ కొంటెగా నవ్వుతూ అడిగింది వసుధ. నోరెళ్ళబెట్టింది ఆరు. ఇక్కడి దాకా వినిపించింది అత్తయ్య, బల్లి మీద పడింది, అందుకే అరిచాను అంది సిగ్గుపడుతూ. ఓ అలాగా, సరేలే నవ్వుకుంటూ కాఫీ కలుపుతూ ఉంది. అభి కిందికి రావడం చూసి మీ ఆయనకి ఈ కాఫీ ఇచ్చిరా. కాఫీ కప్ ఆరుకి అందించింది. అభికి ఎదురు పడాలి అంటే ఏదోలా ఉంది ఆరుకి. మొహం ఎలానో పెట్టి మెల్లిగా అభి దగ్గరికెళ్ళి కాఫీ తీసుకోండి అంది అతని ముందు పెట్టి. అభి తలెత్తి చూడగా తనని చూస్తున్న ఆరు కళ్ళతో అతని కళ్ళు కలిశాయి.
తడబడి వెంటనే చూపు తిప్పేసుకుని కాఫీ కప్ తీసుకుని ఫోన్లో తలదూర్చి సిప్ చేస్తున్నాడు. వదినా నాకు కాఫీ అభి పక్కన కూర్చుంటూ అడిగాడు అయాన్. నవ్వుతూ తలాడించి కిచెన్లోకి వెళ్ళింది. మహేంద్ర, వైదేహి, రాజేంద్ర కూడా వచ్చి హాల్లో కూర్చోగా అందరికీ కాఫీ ఇచ్చేసి వసుధ దోశలు వేస్తుంటే గమనిస్తుంది ఆరు. లక్ష్మి, ఇవన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టు. ప్రిపేర్ చేసిన దోశలు, ఇడ్లీ, చట్నీ లక్ష్మికి అందించేసి ఆరుకి కాఫీ ఇచ్చి తాను తాగుతుంది వసుధ. అత్తయ్య, మీరెంత పని చేసినా అస్సలు చిరాకు పడరు, ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారు. మీతో మాట్లాడుతుంటే నేను కూడా అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉంటున్నా అంది ఆరు చిన్నగా నవ్వుతూ. నా వాళ్ళకి వండి పెట్టడంలో కష్టమేముందిరా, ఇష్టంతో చేస్తే ఏ పని కష్టం అనిపించదు. ఇవన్నీ పని వాళ్ళతో చేయించవచ్చు, కానీ మన చేతితో వండి వడ్డిస్తే చాలా తృప్తిగా ఉంటుంది. అందుకే ఈ ఇంట్లో మిగతా అన్ని పనులు పని వాళ్ళు చేసిన వంట చాలా వరకు నేనే చేస్తాను అంది. మీరు సూపర్ అత్తయ్య, మీ నుండి చాలా నేర్చుకోవాలి అంది ఆరు అభిమానంగా చూస్తూ. లక్ష్మి వడ్డిస్తుంటే అందరూ టిఫిన్ ముగించారు. రాజేంద్ర, మహేష్ వర్మను చూడ్డానికి హాస్పిటల్కి వెళ్తున్నాం, మీరు ఆఫీస్కి వెళ్ళండి రాజేంద్ర అభి వైపు చూస్తూ చెప్పాడు మహేంద్ర. అభి మొహం పక్కకు తిప్పుకొని చూస్తున్నాడు. ఓకే అన్నయ్య, అభి పద. ఇద్దరు కార్లో స్టార్ట్ అవ్వగా మహేంద్ర, వైదేహి హాస్పిటల్కి వెళ్ళారు. తన మనసు తెలుసుకోకుండా బలవంతంగా పెళ్లి చేశారని మహేంద్ర మీద కోపం అభికి. అందుకే ఎడమొహం పెడమొహంగా ఉంటున్నాడు. అలా అని నలుగురిలో తండ్రి గౌరవాన్ని అస్సలు తగ్గించడు. మహేంద్ర, రాజేంద్ర కలిసి స్టార్ట్ చేసిన కంపెనీకి వారి వారసుడుగా అభి బాధ్యతలు తీసుకుని నడిపిస్తున్నాడు. అయాన్కి డ్యాన్స్ అంటే ప్యాషన్ ఉండడంతో ఒక పెద్ద డ్యాన్స్ అకాడమీ రన్ చేస్తూ కొన్ని వందల మందికి డ్యాన్స్లో శిక్షణ ఇప్పిస్తున్నాడు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన డ్యాన్స్తో యూత్ను ఉర్రూతలగిస్తూ తనకంటూ ఒక మంచి ఫాలోయింగ్ని సొంతం చేసుకున్నాడు. బాయ్ పిన్ని. బ్యాగ్ వేసుకుని హడావిడిగా బయటకు పరిగెత్తుతున్న నిత్యని చూసి టిఫిన్ చేసి వెళ్ళు నిత్య అంది వసుధ. లేదు పిన్ని, ఇప్పటికే కాలేజ్కి లేట్ అయింది, క్యాంటీన్లో తింటాలే. రే అన్నయ్య త్వరగా రారా. వస్తున్నా, బాయ్ మమ్మీ, బాయ్ వదినా. నిత్యను తీసుకుని బైక్పై వెళ్ళిపోయాడు అయాన్. నిత్య MBA first year. తనని కాలేజ్లో డ్రాప్ చేసి తన డ్యాన్స్ అకాడమీకి వెళ్ళిపోయాడు అయాన్. లోపలికొస్తున్న నిత్యని చూసి రే సిద్ధు, నీ పిల్లొస్తుందిరా అన్నాడు సిద్ధు ఫ్రెండ్. మెట్లపై కూర్చొని ఫ్రెండ్స్తో బాతకాని కొడుతున్న సిద్ధు ఈల వేస్తూ నిత్యకి ఎదురుగా వచ్చాడు. హాయ్ నిత్య అని పల్లెకిలిస్తూ చెప్తుంటే పట్టించుకోకుండా పక్క నుండి వెళ్ళసాగింది నిత్య. ఫాస్ట్గా వెనక్కి తిరిగి తనకి అడ్డుగా నిలబడ్డాడు. మాట్లాడుతుంటే వెళ్ళిపోతున్నావేంటి? సీనియర్స్ అంటే రెస్పెక్ట్ లేదా అడిగాడు నిత్యను తినేసేలా చూస్తూ. నీలాంటి వెధవలకు రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు. నీ బిహేవియర్ చేంజ్ చేసుకో, అప్పుడు నువ్వు అడుక్కోకపోయినా రెస్పెక్ట్ ఇస్తా, అడు తప్పుకో అంది చిరాగ్గా చూస్తూ. అమ్మని ఏం చూసుకొని నీకింత పొగరు?
నువ్వు ఏం చూసైతే నా వెంట పడుతున్నావో అదే, గాట్ it పొగరుగా చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది నిత్య. నిత్య మాటలకు సిద్ధు ఫ్రెండ్స్ వాళ్ళలో వాళ్ళే నవ్వుకుంటుంటే కోపంగా చూశాడు. ఎందుకురా తన వెంటపడి నీ ఇజ్జత్ పోగొట్టుకుంటావు అన్న తన ఫ్రెండ్ కాలర్ పట్టుకుని విసురుగా నెట్టేసి, ఇజ్జత్ పోయినా పర్లేదు, దాని వెంట పడడం మానను కోపంగా బయటికి వెళ్ళిపోయాడు సిద్ధు. అతని ఫ్రెండ్స్ అంతా అలాగే చూస్తూ ఉండిపోయారు. రే నిఖిల్, ఈరోజు మనసేం బాలేదురా, పద పబ్కి వెళ్దాం నిఖిల్ ల్యాప్టాప్ క్లోజ్ చేస్తూ అన్నాడు అభి. ఓకేరా. ఇద్దరూ కార్లో పబ్కి వెళ్లారు. డ్రింక్ ఆర్డర్ చేసి టేబుల్ దగ్గర కూర్చున్నారు. స్ట్రెస్డ్గా ఉన్న అభి మొహాన్ని తదేకంగా చూస్తూ, ఏంట్రా వర్ష గుర్తుకొచ్చిందా అడిగాడు నిఖిల్. అభి విరక్తిగా నవ్వి, మర్చిపోతేనే కదరా గుర్తురావడానికి అన్నాడు బాధగా. నిఖిల్ చిన్నగా నిట్టూరుస్తూ, వర్షకి నిజం చెప్పడం మంచిదిరా, లేట్ చేసిన కొద్దీ ప్రాబ్లం అవుతుంది. అభి సైలెంట్గా డ్రింక్ చేస్తున్నాడు. నిఖిల్ కూడా ఇంకేం మాట్లాడకుండా డ్రింక్ చేస్తున్నాడు. నీకేం తక్కువ చేశాన్రా, నన్ను కాదని వేరే దాన్ని పెళ్లి చేసుకుంటున్నావు? ఎవరివో మాటలు వినపడి అభి నిఖిల్ తల తిప్పి పక్కకు చూశారు. ఒక అబ్బాయి ఎదురుగా నిలబడి అతన్ని నిలదీస్తుంది ఆ అమ్మాయి. సంధ్య, గొడవ చేయకుండా ఇక్కడ నుండి వెళ్ళు, నీకన్నీ వివరంగా చెప్తాను అన్నాడు ఆ అబ్బాయి. ఏం చెప్తావురా, నువ్వే నా ప్రాణం, శ్వాస, నీతోనే నా జీవితం అని ఏదో గొప్ప ప్రేమికుడిలా డైలాగ్స్ కొట్టావు. నిన్ను నమ్మి నీతోనే నా లైఫ్ అనుకుని బ్రతుకుతున్న నన్ను కాదని మీ అమ్మ ఒప్పుకోవట్లేదని వేరే దాన్ని చేసుకుంటావా అంది ఆవేశంగా ఆ అమ్మాయి. నిఖిల్ తల తిప్పి అభి వైపు చూశాడు. అప్పటికే ఆ మాటల ప్రభావం వల్ల అభి మొహం మాడిపోయింది. షిట్, వీళ్ళు ఇక్కడే గొడవ పడాలా మనసులో తిట్టుకుంటూ, రే అభి ఇక చాలు వెళ్దాం పదరా అన్నాడు నిఖిల్ చైర్లో నుండి లేస్తూ. నిఖిల్ మాటలేవి చెవికి ఎక్కట్లేదు అభికి. ఆ గొడవ వైపే దృష్టి సారించి పక్క నుండి వేరే టేబుల్కి డ్రింక్ తీసుకెళ్తున్న బేరర్ని ఆపి బాటిల్ తీసుకున్నాడు. రే అభి చాలురా అని నిఖిల్ ఆపుతున్నా ఆగకుండా పెగ్ల మీద పెగ్లు వేస్తున్నాడు అభి. నిఖిల్ కోపంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. అమ్మా, మీకేదైనా ప్రాబ్లం ఉంటే బయటికి వెళ్ళి మాట్లాడుకోండి, మా మైండ్ దొబ్బి ప్రశాంతంగా తాగడానికి వస్తే మైండ్ మొత్తం డిస్టర్బ్ చేస్తున్నారు, వెళ్ళండమ్మా. నిఖిల్ చేతులెత్తి దండం పెట్టడంతో ఆ అమ్మాయిని తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు అతను. నిఖిల్ తిరిగి వచ్చేలోపే మరో ఫుల్ బాటిల్ లేపేసి మత్తుగా టేబుల్పై పడిపోయాడు అభి. వర్ష, I'm sorry, నేను నిన్ను కావాలని మోసం చేయలేదు అని మత్తులోనే అంటున్న అభిని బాధగా చూస్తూ తలపట్టుకుని కుర్చీలో కూలబడ్డాడు నిఖిల్. ఆరుని రెడీ చేసి గదిలోకి పంపించింది వసుధ. మీనాక్షి ఫోన్ చేయడంతో బాల్కనీలో నిలబడి ఫోన్ మాట్లాడుతోంది ఆరు. హాల్లో కూర్చొని మాటి మాటికి బయట డోర్ వైపు చూస్తున్న వసుధను గమనించి తన దగ్గరకొచ్చాడు రాజేంద్ర.
ఏమైంది వసు, గదిలోకి రాకుండా ఎక్కడ కూర్చున్నావు? అడిగాడు రాజేంద్ర తన పక్కన కూర్చుంటూ. అభి ఇంకా రాలేదండి, తన కోసమే చూస్తున్నా. నిఖిల్తో కలిసి బయటకు వెళ్ళాడు, వస్తూ ఉంటాడులే, పద వెళ్దాం. వసుధను తీసుకొని గదిలోకి వెళ్ళాడు. గడ్డం కింద చెయ్యి ఆనించుకుని టేబుల్పై తలపెట్టి పడిపోయిన అభిని చూస్తూ ఉన్నాడు నిఖిల్. ఫస్ట్ టైం రా నువ్వు కంట్రోల్ తప్పడం. నిన్ను ఈ అవతారంలో చూసి అంకుల్ ఎంత గొడవ చేస్తాడో ఏంటో. చిన్నగా నిట్టూర్పు విడిచి అభిని తీసుకెళ్లి కార్లో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు. అభి కోసమే ఎదురు చూస్తున్న వైదేహి, వసుధ, రాజేంద్ర కార్ సౌండ్ వినబడి గది నుండి బయటకొచ్చారు. నిఖిల్ అభిని తీసుకురావడం చూసి కంగారుగా దగ్గరికి వెళ్లారు. నిఖిల్, అభికి ఏమైంది? అడిగింది వైదేహి ఆందోళనగా. ఈరోజు కొంచెం ఎక్కువ తాగేశాడాంటీ అన్నాడు నిఖిల్ మెల్లగా. ఇదంతా ఆ దిక్కుమాలిన పెళ్లి చేసుకోవడం వల్లే. వైదేహి కళ్ళలో నీళ్లు తిరిగాయి. నిఖిల్, అభిని పైకి తీసుకెళ్ళు అనడంతో నిఖిల్ పైకి తీసుకెళ్ళిపోయాడు. వైదేహి ఏడ్చుకుంటూ తమ గదిలోకి వెళ్ళగా వసుధ, రాజేంద్ర బాధగా చూస్తున్నారు. నిఖిల్ డోర్ కొట్టడంతో నిద్రలో నుండి మేల్కొని డోర్ ఓపెన్ చేసిన ఆరు అభిని చూసి షాక్ అయింది. నిఖిల్, ఏమైంది ఈయనకి? అడిగింది ఆందోళనగా. కొంచెం మందెక్కువైంది. లోపలికి తీసుకెళ్లి బెడ్పై పడుకోబెట్టాడు. ఆందోళనగా చూస్తున్న ఆరు వైపు చూస్తూ don't worry, morning వరకు సెట్ అయిపోతాడు చెప్పేసి కిందకి వెళ్ళిపోయాడు నిఖిల్. వసుధ రాజేంద్రలకు బాయ్ చెప్పి నిఖిల్ వెళ్ళిపోగా తమ గదిలోకి వెళ్ళిపోయారు రాజేంద్ర దంపతులు. మత్తులో ఆదమరిచి నిద్రపోతున్న అభి షూస్ విప్పేసి బెడ్షీట్ కప్పి పక్కనే కూర్చుంది ఆరు. ఇదంతా నా వల్లనే కదా, నన్ను పెళ్లి చేసుకోవడం వల్లే కదా. ఆరు కళ్ళలో నుండి నీళ్లు వర్షిస్తున్నాయి. నన్ను క్షమించబి. అతని చెయ్యిని రెండు చేతులతో పట్టుకుని కళ్ళకి ఆనించుకుని ఏడుస్తూ ఉంది. పడుకోకుండా ఏవో ఆలోచనలో ఉన్న రాజేంద్రను కుదుపుతూ ఏం ఆలోచిస్తున్నారండి? అడిగింది వసుధ. అభిని చూస్తే భయంగా ఉంది వసు. ఎప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ చలాకీగా ఉండేవాడు. పెళ్లి తర్వాత చాలా డల్ అయ్యాడు. వాడి మనసు ఎంత బాధపడి ఉండకపోతే అంతగా తాగుతాడు. వసుధ వింటూ ఉంది. అభి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నాకు నచ్చలేదు. కాకపోతే అన్నయ్య నిర్ణయాన్ని గౌరవించాను. కానీ వాడినిలా చూస్తే అన్నయ్య తీసుకున్న నిర్ణయం రాంగ్ అనిపిస్తుంది అన్నాడు రాజేంద్ర బాధగా. అక్కడి పరిస్థితులను బట్టే బావగారు ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని చెప్పారు కదా. ఆరాధ్యను యాక్సెప్ట్ చేయడానికి అభికి టైం పడుతుంది. ఆరాధ్య మంచి మనసుతో అభి మనసు గెలుచుకుంటుందని నాకు నమ్మకం ఉంది అంది. 3 రోజుల్లోనే అంత నమ్మకం కుదిరిందా నీ కోడలి మీద? వసుధ వైపుకు తిరిగి అడిగాడు. ఫస్ట్ రోజే అర్థమైంది తనది స్వచ్ఛమైన మనసు. అమాయకంగా అల్లరిగా ఉంటుంది కానీ చాలా సున్నితం, అచ్చం నాలాగే అంది వసుధ నవ్వుతూ. అబ్బో!
అందుకే తనని ప్రేమగా చూసుకుంటున్నావన్నమాట నవ్వుతూ అన్నాడు రాజేంద్ర. అవును మరి, తనే పుట్టెడు దుఃఖంలో ఉంది. అభి మాట్లాడక ఇంట్లో ఎవరూ మాట్లాడకపోతే తన మనసు ఎంత బాధపడుతుందో చెప్పండి. పైకి నవ్వుతున్నట్టు నటిస్తుంది కానీ ఏడ్చి ఏడ్చి పాలిపోయిన తన మొహం చూస్తే అర్థమవుతుంది తను ఎంత బాధపడుతుందో అని. అందుకే తన బాధ పోగొట్టడానికి ట్రై చేస్తున్నాను అంది బాధగా. మన పరాయి అని ఏమీ తేడా లేకుండా అందరినీ బాగా చూసుకునే మంచి మనసు నా వసుది ప్రేమగా చూస్తూ అన్నాడు రాజేంద్ర. అయినా ఆరాధ్య పరాయమ్మ ఎలా అవుతుంది? అభి భార్య, మన ఇంటి పెద్ద కోడలు. తన్ని బాధ పెట్టకుండా ప్రేమగా చూసుకోవడం మన బాధ్యత అంది నవ్వుతూ. ఈ మంచి మనసుకే వసు నేను నీకు పడిపోయింది. మన ఇంటి పెద్ద కోడలు, తన్ని బాధ పెట్టకుండా ప్రేమగా చూసుకోవడం మన బాధ్యత అంది నవ్వుతూ. ఈ మంచి మనసుకే వసు నేను నీకు పడిపోయింది, ఇప్పటికి కూడా పడిపోతున్నాను నవ్వుతూ తనని దగ్గరికి తీసుకుని కళ్ళు మూసుకున్నాడు. తెల్లవారుతుండగా మత్తు దిగిపోయి మెల్లగా కళ్ళు తెరిచాడు అభి. అతని చెయ్యి తీసుకోబోతుంటే ఎవరో పట్టుకున్నట్టు అనిపించి తల తిప్పి పక్కకు చూశాడు. అభి చేతిని రెండు చేతుల మధ్యలో పట్టుకుని పడుకుంది ఆరు. మెల్లగా అతని చేతిని విడిపించుకున్నాడు. తలంతా దిమ్ముగా అనిపిస్తుంటే తల పట్టుకుని రాత్రి జరిగింది గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించాడు. తాగి పడిపోతే నిఖిల్ తీసుకొచ్చుంటాడు. అందుకే ఆరాధ్య నన్ను చూసి ఏడుస్తూ పడుకున్నట్టుంది. భారంగా నిట్టూరుస్తూ ఫోన్ తీసుకుని టైం చూశాడు. 5:25 అవుతుంది. తన జాగింగ్ టైం అవ్వడంతో బెడ్పై నుండి లేచి టీషర్ట్ ట్రౌజర్ వేసుకుని జాగింగ్కి వెళ్ళాడు. 6 గంటలకి అలారం మోగడంతో నిద్ర లేచిన ఆరు అభి కోసం పక్కకి చూసింది. జాగింగ్కి వెళ్ళిపోయి ఉంటారు అనుకుని స్నానం చేసి రెడీ అయ్యి కిందకొచ్చింది. డల్గా వస్తున్న ఆరుని చూసి, గుడ్ మార్నింగ్ ఆరు, ఈరోజు వంట నువ్వే చేయాలి అంది వసుధ హుషారుగా. సరే అత్తయ్య అని ఆరు నీరసంగా అంటుంటే రాత్రి అభి పరిస్థితికి బాధపడుతుంది అని అర్థమైంది వసుధకి. ఇలా చూడు, భార్య ఎప్పుడూ నవ్వుతూ ఉంటేనే భర్తకి హ్యాపీగా అనిపిస్తుంది. నువ్వు ఇలా మూడిగా ఉంటే నిన్ను చూసి మీ ఆయన కూడా మూడిగా ఉంటాడు. మీ ఆయన హ్యాపీగా ఉండడం నీకు ఇష్టం లేదా అడిగింది వసుధ. అయ్యో, ఆయన హ్యాపీగా ఉండడమే నాకు కావాలి అంది. అయితే స్మైల్ ప్లీజ్ అని వసుధ నవ్వుతూ అనేసరికి ఆరు నవ్వేసింది. గుడ్ రా, ఈరోజు పెసరెట్టు వడ ఎలా చేయాలో చూపిస్తాను, నువ్వే చేయాలి అంది. సరే అత్తయ్య, మీరు పక్కనుంటే ఏమైనా చేసేస్తా అంటూ వసుధ చెప్తుంటే టిఫిన్ ప్రిపేర్ చేయడంలో మునిగిపోయింది ఆరు. కాసేపటికి అభి లోపలికొస్తూ కనిపించడంతో బాధగా అభి వైపు చూస్తూ ఉంది. మెట్లెక్కి వెళ్తున్న వాడల్లా ఆరు చూపులు గుచ్చుకున్నట్టుగా వెనక్కి తిరిగి ఆరు వైపు చూడగా తడబడి చూపు తిప్పేసుకుంది ఆరు. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఆరాధ్య అభిమన్యుల మధ్య ప్రణయం చిగురించి ఇద్దరూ దగ్గరవుతారా లేదా ప్రళయంగా మారి ఇద్దరూ దూరమవుతారా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. ఈ కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.